దాల టిటిగది టిటిగది నా శిగనారా బోడుగడ్డ అన్నట టిటి టి తుఫాను ముంచుకొస్తున్నటువంటి నేపథ్యంలో ప్రమాదకరమైనటువంటి లోతట్టు ప్రాంతాలని పరిశీలిస్తున్నాం అందులో భాగంగా కర్పూరు కాలం నుండి లేదా కర్పూరు చెరువు నుండి నీరు వచ్చిపెట్టినటువంటి పరిస్థితుల్లో దాని ద్వారా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడన్నా ప్రజలు ఇబ్బందులకు గురవుతారేమో అని చెప్పి సారి ప్రత్యక్షంగా చూడాలనేటువంటి ఆలోచనతో ఈరోజు జూలుగా తీసుకొచ్చి భక్తుల ప్రాంతాలను లోతటు ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది సో ఈరోజు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వ అధికారులు అందరినీ కోరాం ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలను నివసించేటువంటి ప్రజలు ఉంటారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు మరణించండి అని చెప్పి చెప్తాం తహసీల్దారులతో మాట్లాడడం అధికారులతో మాట్లాడడం దాంతోపాటు కొంచెం ప్రజల్ని జాగ్రత్తగా తీసుకోమన్నాం వృద్ధులుగా ఉండేటువంటి వాళ్ళు చిన్న ప్రజలు వ్యాధిగ్రస్తులుగా ఉండేటువంటి వాళ్ళకి అవసరమైనటువంటి మందులు అందుబాటులో ఉంచుకోవడం అవసరమైనటువంటి పాలు కూరగాయలు ఏంటి అందుబాటులో ఉంచుకోవడం మత్స్యకారులు ఎవరు కూడా వేటకు కానీ సముద్ర తీరం దగ్గరికి వెళ్లకుండా ఉండడం ఎక్కడన్నా నీళ్లు వచ్చేటువంటి ప్రదేశాలు లోతట్టు ప్రదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు సురక్షిత ప్రాంతాలకి అధికారులు చెప్పిన వెంటనే వెళ్ళడం ఎందుకంటే వదిలి వెళ్ళడానికి చాలామంది ఇష్టపడరు కానీ ప్రమాదం ముందుకొచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాటికి సంబంధించి వెంటనే వెళ్లాల్సినటువంటి అవసరాలు ఉంటాయి కాబట్టి వెంటనే పునరావాస కేంద్రాలు ఈరోజు పునరావాస కేంద్రాలకి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నాడు నేడు నిర్ణయం ద్వారా ఎక్కడా ఇబ్బందులు లేకుండా ఈరోజు స్కూళ్ళు అన్నీ కూడా అన్ని రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఆ మౌలిక సదుపాయాలతో పాటు అవసరమైనటువంటి భోజన వసతి సదుపాయాలు కూడా అధికారులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు సచివాలయ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఏర్పాటు చేశాం ఈరోజు ఈ చెరువు దగ్గరకు వస్తే ఫిషరీస్ అసిస్టెంట్లు ఉన్నారు వాళ్ళు చెప్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి బోటును తరలించడానికి మేము ఇక్కడ ఉన్నాము అంటే ఎంతమంది ఉద్యోగులు ఈరోజు ప్రజలకు అందుబాటులోకి రావడం జరిగింది గత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసినటువంటి నిర్ణయం వల్ల ఇటువంటి విపక్ష పరిస్థితుల్లో వాళ్ళ కేవలం కొనసాగించడానికి వాళ్ళ ఉద్యోగులు కూడా చిత్తశుద్ధితో పనిచేయడానికి ఎవరు అవకాశం ఉంది కాబట్టి నేను ఉద్యోగులు అందరినీ కూడా కోరుకునేది మీరు చిత్తశుద్ధితో పనిచేయండి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ ఒక స్పష్టమైనటువంటి పిలుపునివ్వడం జరిగింది దానిలో భాగంగా ఆయన ఒక క్లియర్ అయినటువంటి మాట చెప్పాడు ఏం చెప్పాడంటే మీరు ప్రజలకు అందుబాటులో ఉండండి ప్రజలకు ఏ అవసరం వచ్చినా సరే పలకండి ప్రజల దగ్గరికి వెళ్ళండి ప్రజల కష్టతాల్లో పాలు పంచుకోండి ప్రజలకు శోభితంగా సేవలు అందించండి అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈరోజు పనిచేస్తున్నాయి అదేవిధంగా జిల్లాకు సంబంధించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సదా సిద్ధంగా ఉన్నాయి ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఎవరికి ఏ అవసరం వచ్చినా వెంటనే స్పందించడానికి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసి ఇప్పటికీ అందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా పత్రికల ద్వారా కూడా దాన్ని ప్రకటించడం జరిగింది దాన్ని విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది కాబట్టి రాబోయేటువంటి ఇరవై నాలుగు గంటలు అత్యంత కీలకమైనటువంటి సమయం కాబట్టి ప్రజలు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం అందరం అందుబాటులో ఉంటాం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉన్నామో అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా సేవలు అందించాలని తప్పన పడ్డామో ఈరోజు అధికారం లేకపోయినా ప్రభుత్వం లేకపోయినా ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలను ఆదుకునే విధంగా ప్రయత్నం అదే విధంగా తప్పన పడతాం కాబట్టి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ప్రభుత్వం ఇక్కడ అవసరం ఉంటే ప్రభుత్వం అధికారులతో మాట్లాడతారు అవసరమైనటువంటి సేవలు కూడా నేరుగా అందించేటువంటి అవకాశం ఎసలుబారుతుంది వాటిని సమీక్షిస్తున్నాం అటు అధికారులతో మాట్లాడుతున్నాం అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కూడా సమీక్షిస్తున్నాం ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సదా సిద్ధంగా ఉన్నాయని చెప్పి చెప్పి ఈ సందర్భంగా